Hi, welcome back to my channel Shri Sai Mata Madhuram channel. నేను మీ మాధురి. ఈరోజు వీడియో రేపు అమావాస్య. రేపు వచ్చే అమావాస్య మూడిటితో అంటే రేపు ఆదివారం మూడు రకాలుగా మన పిల్లలకి ఈ అమావాస్యకి మనం చేయవలసింది ఈ వీడియోలో చెప్పుకుందాము. రేపు ఆదివారం అమావాస్య, మౌని అమావాస్య, ఇంకా చల్లంగి అమావాస్య ఆదివారం ఈ మూడు కలిసి వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైన అమావాస్య. కాబట్టి మన పిల్లల్ని రేపు బయటికి ఒంటరిగా పంపించడం, అలా బయట వదిలేయడం అలాంటివి చేయకండి. ఈ పవర్ఫుల్ అమావాస్య రోజు మనం పిల్లలకి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పుకోబోయే ముందు మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుని వీడియో అయితే మొదలు పెట్టేద్దామా. ఇక రేపు వచ్చే అమావాస్య ఆదివారం పిల్లల్ని ఎట్టి పరిస్థితిలో బయటికి వదలకూడదు. మౌని అమావాస్య, చల్లంగి అమావాస్య ఇన్ని కలుపుకొని వస్తున్న ఈ అమావాస్య చాలా పవర్ఫుల్. ఇంకా ఆదివారం అమావాస్య అంటేనే చాలా పవర్ఫుల్. కాబట్టి రేపు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని మాత్రం బయట వదలకండి. ఇక రేపు పిల్లలకి ఏ విధంగా ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది చెప్పుకుందాము. రేపు పిల్లలకి స్నానం పోసేటప్పుడు వాళ్ళు చేసే స్నానం నీటిలో కంపల్సరిగా మొన్న సంక్రాంతికి పోసి ఉండుంటారు నువ్వులు, ఇంకా పిల్లలకి భోగిపళ్ళు అవి ఓకే. కానీ ఈ అమావాస్యకి కంపల్సరీ ఇలా అయితే చేయాల్సిందే. ఎందుకంటే ఇది సంక్రాంతి తర్వాత వచ్చిన అమావాస్య కాబట్టి కంపల్సరిగా మనకి మౌని అమావాస్య ఇలాంటివి మూడు విధాలుగా కలిసినాయి కాబట్టి ఇందులో చాలా పవర్ఫుల్ ఉంది. పిల్లలకి కొడుకు మెయిన్ కొడుకు ఉన్న వాళ్ళకి శక్తి తగ్గిపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే చేయండి. రేపు స్నానం చేసే నీటిలో వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయినా సరే, చిన్న పిల్లలు అయినా సరే, పుట్టిన పిల్లలైనా సరే, మీకు పిల్లలు అంతే, ఎంత పెద్దవాళ్ళైనా పర్లేదు, వాళ్ళకైతే రేపు స్నానంలో నీటిలో కాస్తంత పసుపు, నల్ల నువ్వులు నల్ల నువ్వులు, పసుపు, ఉప్పు ఇవి మూడింటిని కలిపి వాళ్ళు స్నానం చేసే నీటిలో మాత్రం కంపల్సరీ వేయాల్సిందే. ఎందుకు అంటారా? చెప్తున్నా కదా, రేపు 3 శక్తివంతమైన అమావాస్య, 3 కలుపుకొని వస్తుంది కాబట్టి మీరు ఈ విధంగా అయితే కంపల్సరీ చేయాలి. వాళ్ళు చేసే నీటిలో ఉప్పు, అది రాళ్ళ ఉప్పు, కనీసం 2 రాళ్ళు వేస్తే చాలు. కొన్ని నల్ల నువ్వులు, కాస్తంత పసుపు కంపల్సరీ. ఇవి 3 అయితే వాళ్ళకి స్నానంలో నీటిలో కంపల్సరీ వేయాల్సిందే. ఇక స్నానం అయిపోయిన తర్వాత పిల్లల్ని అక్కడ అంటే మన బాత్రూమ్ నుంచి బయటికి రాగానే వాళ్ళకి ఒక హారతి పళ్ళెంలో అయితే హారతి ఇవ్వాలి. ఎందుకంటే కొంచెం పిల్లలకి ఏం దిష్టి ఉన్నా ఆల్రెడీ నువ్వులు, ఉప్పు వీటితో పోయింది, నల్ల నువ్వులతో. ఇంకా కాస్త కూస్తో ఉంటే ఆ హారతితో కూడా మనకి పిల్లలకి దిష్టి అనేది పూర్తిగా పోతుంది. మెయిన్ మీరు ఇచ్చే హారతిలో కాస్త 2-3 నువ్వులు మాత్రం, ఇందాక చెప్పినాం కదా నల్ల నువ్వులు, అవి మాత్రం హారతి పళ్ళెంలో మాత్రం వేయాల్సిందే. అలా పిల్లలకి హారతి ఇచ్చి హారతి పళ్ళెంలో మాత్రం, హారతి పళ్ళెంలో కాదు, మన హారతి ఇస్తాం కదా ప్రమిదలో కంపల్సరీ ఒక 4-5 నల్ల నువ్వులు వేసి వాళ్ళకి హారతి అలా ఓ 3 సార్లు వెనక్కి ముందుకు ఒక 3-3 సార్లు తీసి ఆ హారతి మళ్ళీ ఇంకా పనికిరాదు, పక్కకు పెట్టేసుకొని అది తర్వాత కడిగేసుకోవాలి. ఇంకా పిల్లల్ని చక్కగా తీసుకెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టించండి. దేవుడు మందిరం దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి మంచిగా దండం పెట్టించండి. వాళ్ళతో మంచిగా దండం పెట్టించి పొరుగు దండాలు పెట్టించినా పర్లేదు, మంచి దండం పెట్టించిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ మీరు తినిపించాల్సింది ఏమిటంటే స్వీట్. స్వీట్ అయినా పర్లేదు, ఇంకా మన ఇంట్లో బెల్లం ఉంటుంది కదా, చిన్న బెల్లం ముక్కైనా పర్లేదు, కానీ వాళ్ళకి ఫస్ట్ స్వీట్ నోట్లో పెట్టేసేయాలి. ఇక వాళ్ళకు స్వీట్ నోట్లో పెట్టిన తర్వాత బెల్లమైనా, స్వీట్ అయినా, లడ్డు అయినా ఏదైనా పర్లేదు, కనీసం ఇంట్లో చక్కెర ఉన్న నోట్లో అయితే స్వీటే పెట్టండి. ఇంకా మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు పిల్లల్ని అస్సలు బయటకి వదలరాదు. అస్సలు పిల్లల్ని బయటికి మాత్రం పంపించకండి. ఎందుకంటే రేపు 3 శక్తివంతమైన పోటుతో వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా జాగ్రత్తగా ఉండండి. రేపు ఈ స్నానం అయిన తర్వాత మాత్రం పిల్లల్ని అస్సలు బయటికి పంపించకండి. మీకోసం ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము.